ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా happy Vinayaka Chaturthi everyone.
Hello friends, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం అయితే గోల్డ్ రేట్ చూసుకుందాం. 24 క్యారెట్ ఎలా ఉంది, 22 క్యారెట్ ఎలా ఉంది, అలాగే మనకు వచ్చేసి 1 గ్రామ్ ఎలా ఉంది, 8 గ్రామ్స్ ఎలా ఉంది, 11.664 తులం అయితే మనకి ఎలా ఉంది అయితే మాత్రం చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే మన ఛానల్లో మాత్రం అవైలబుల్గా ఉంటుంది.
మనం ఈరోజు చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి బిస్కెట్ వచ్చేసి 7,360 రూపాయలు అయితే పడుతుంది గాయస్, 1 గ్రామ్ బిస్కెట్. అలాగే మనకి 24 క్యారెట్లు ఈరోజు కాసు బంగారం 8 గ్రాముల బంగారం వచ్చేసి 58,880 రూపాయలు అయితే పడుతుంది మనకి. అలాగే మనకి నెక్స్ట్ చూసుకున్నట్టయితే 11.664 గ్రామ్స్ తులం బిస్కెట్ 24 క్యారెట్లు బంగారం వచ్చేసి 85,850 రూపాయలు అయితే పడుతుంది. నిన్నటి మీద రేట్ అయితే కొంచెం తగ్గింది మనకి. అలాగే చూసుకున్నట్టయితే 22 క్యారెట్లు ఈరోజు 1 గ్రామ్ బంగారం వస్తువు తయారు చేసుకుంటే బంగారం వచ్చేసి 6,770 రూపాయలు అయితే ఉంది. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే 22 క్యారెట్లు ఈరోజు 8 గ్రాములు కాసు బంగారం 54,160 రూపాయలు ఉందండి. అలాగే మనకి నెక్స్ట్ చూసుకున్నట్టయితే 22 క్యారెట్లు ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వస్తువు తయారు చేసుకుంటే 78,960 రూపాయలు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.